తెలంగాణలో మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న ఆ లీడర్ ఇప్పుడు దూకుడు పెంచారు. తన నియోజకవర్గమే కాదు, జిల్లా మొత్తం చుట్టేస్తున్నారు. మీడియాతో చిట్చాట్లు కూడా ఎక్కువయ్యాయి. నాయకగణం సైతం ఆయన చుట్టూ ప్రదక్షిణ చేస్తోంది. ఇంతకీ ఈ మార్పుకు కారణమేంటి? ఎవరా నాయకుడు?
మాజీ మంత్రిలో ఊహించని మార్పు, పోచారం రాకతో గప్చుప్, మరిప్పుడెందుకు జోష్? క్యాబినెట్ బర్త్ పై క్లారిటీ వచ్చిందా? నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డిలో జోష్ పెరగడంతో సొంత క్యాడరే కాదు లోకల్ జనాలు కూడా గుసగుసలాడుకుంటున్నారు. సాధారణంగా ఆయన మితభాషి అనేలా వ్యవహరిస్తుంటారు. ఇన్నాళ్లు మీడియాతోనూ అంటీ ముట్టునట్టే ఉన్నారు. అలాంటి నాయకుడు ఇప్పుడు సడన్ గా రూట్ మార్చేశారు. తరచూ మీడియాతో మాట్లాడుతున్నారు. నియోజకవర్గ సమస్యలే కాకుండా రాష్ట్ర సమస్యలు, పార్టీ నిర్ణయాలపై కూడా తన అభిప్రాయాలను పంచుకుంటున్నారు. దీంతో మాజీ మంత్రిలో ఈ అనూహ్య మార్పుకు గల కారణం ఏమై ఉంటుందా అనే చర్చ ఇందూరు జిల్లాలో జోరందుకుంది. గతంలో హ్యాట్రిక్ విక్టరీ కొట్టిన హిస్టరీ, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన అనుభవం సుదర్శన్ రెడ్డి సొంతం. కానీ రాష్ట్ర విభజన తర్వాత 2 దఫాలు విజయం ఆయన వైపు చూడలేదు. ఇక దాదాపు ఫేడౌట్ అనుకున్న సమయంలో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఊపొచ్చింది. సుదర్శన్ రెడ్డికి మళ్లీ గెలుపొచ్చింది. దీంతో మంత్రి పదవి ఖాయం అనుకున్నా ఆయనకున్న ఫస్ట్ ఫేజ్ లో ఛాన్స్ దక్కలేదు. పోనీ రెండో దశలో దక్కుతుందని తనకు తాను సర్ది చెప్పుకున్న జిల్లాలో మరో సీనియర్ నేత బాన్సువాడ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించిన పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ లోకి రావడంతో సుదర్శన్ రెడ్డిలో ఆశలు కూడా ఆవిరయ్యాయి. ఇక తనకు మంత్రి పదవి కష్టమే అనుకున్నారు. అయితే తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యవసాయ శాఖ సలహాదారుగా ప్రభుత్వ కేబినెట్ హోదాలో పదవి ఇవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు సుదర్శన్ రెడ్డి. తనకు లైన్ క్లియర్ అయినట్టుగా భావిస్తున్నారు. అందుకే దూకుడు పెంచారట సుదర్శన్ రెడ్డి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ప్రస్తుత ప్రభుత్వంలో ఇప్పటిదాకా మంత్రి పదవి దక్కలేదు. రెండో దఫా జిల్లాకు మంత్రి పోస్ట్ పక్కా అనే ప్రచారం ఉండడంతో సీనియర్ నేత ఇప్పుడు తనకే ఛాన్స్ అనే ధీమాలో ఉన్నారట సుదర్శన్ రెడ్డి. పోచారం రూపంలో రూట్ క్లియర్ కావడంతో ఇప్పుడు మరింత దూకుడు పెంచారు. తన ఇలాఖాతో పాటు ఇతర నియోజకవర్గాలపైన కూడా ఫోకస్ పెట్టారు సుదర్శన్. ఇటీవలే ఆర్మూర్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లోనూ పాల్గొన్నారు. అధికారులతో రివ్యూలు కూడా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర స్థాయి అంశాలను ఇప్పుడు జిల్లాలో సుదర్శన్ రెడ్డి చెక్కబడుతున్నారట. ఆయన జిల్లాకు వచ్చినప్పుడు నేతలు, కార్యకర్తల హడావిడి కూడా బాగా పెరిగింది. ఇన్నాళ్లు సుదర్శన్ రెడ్డితో డిస్టెన్స్ మెయింటైన్ చేసిన ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఇప్పుడు ఆయన వెంటబడి తిరుగుతున్నారట. తన అనుచరుల దగ్గర కూడా మంత్రి పదవి పక్కా అనే అభిప్రాయాన్ని సుదర్శన్ రెడ్డి వ్యక్తం చేశారట. పోర్ట్ఫోలియో ఏంటనే విషయంలో కూడా స్పష్టత ఇచ్చారట. పంచాయతీరాజ్ శాఖ తనకు ఇంట్రెస్ట్ లేదని, భారీ నీటిపారుదల లేదా హోంశాఖ ఆశిస్తున్నానని చెప్పారట. అయితే అధిష్టానం మాత్రం మున్సిపల్ లేక విద్యాశాఖ ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్టు అనుచరులతో ఈ మాజీ మంత్రి అభిప్రాయపడినట్టు సమాచారం. మంత్రివర్గ విస్తరణకు ముందే అన్ని వ్యవహారాలు చక్కగా పెట్టుకుంటున్నారట సుదర్శన్ రెడ్డి. జిల్లాలో పోలీస్ సహా అన్ని శాఖల్లో మార్పులు చేర్పులకు శ్రీకారం చుడుతున్నారట. ఇందులో భాగంగానే జిల్లాలో ఏసీబీ దాడులు కూడా జరుగుతున్నాయి అనే టాక్ వినబడుతోంది.
ఇక రెండో విడత మంత్రివర్గ విస్తరణపై చర్చ సందర్భంగా అధిష్టానం దగ్గర సుదర్శన్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించినట్టు తెలుస్తోంది. సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని అధిష్టానాన్ని సీఎం కోరినట్టు సమాచారం. దీనికి హైకమాండ్ కూడా సుముఖత వ్యక్తం చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అంతర్గతంగా ఈ సమాచారం అందడంతోనే ఈ మాజీ మంత్రి మంచి జోష్లో ఉన్నారన్న డిస్కషన్ ఇప్పుడు డిస్ట్రిక్ట్ పాలిటిక్స్ లో జరుగుతోంది.